హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే 5:30 అయింది మార్నింగ్. చూడండి 5:30 ఇక్కడ రివర్స్లో కనిపిస్తుంది. సో నేనైతే తొందరగా లేయడం అలవాటు. వీళ్ళు ముగ్గురు అయితే తొందర లేయరు. వాడికి ఏదో మెలకు వచ్చి లేచినాడు, చలి పెడుతుంది దుప్పటి కోసం. సో నేనైతే లేసాను అనమాట. సో కొద్దిగా అట్లా బయటికి వెళ్దామని ఫ్రెష్ అప్ అయ్యాను, బ్రష్ చేసి బయటికి వెళ్ళేసి అక్కడెక్కడైనా పాల ప్యాకెట్ ఉందా, నేను కెటిల్ తెచ్చాను, పాల ప్యాకెట్ దొరికితే కానీ తీసుకొని వస్తా. మా పాప కూడా లేచింది.
Hello guys, good morning.
I come with me, come with me outside.
Yes, I brush my teeth and come.
Okay, brush it, do fast. So Mohi పాప కూడా వస్తుందంట. మోహిత్ కూడా కొద్దిగా తొందరగా లేయడం అలవాటు నాతో పాటు. అంటే నేను లేచినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కల్లా లేచేస్తుంది. ఓకే, మేము ఇప్పుడు బయటికి వెళ్తాం. బయటికి వెళ్ళినప్పుడు చూపిస్తాం. ఇప్పుడు 5 కదా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 5 ఎట్లుంటుందో చూద్దాము. మేము కూడా ఫస్ట్ టైం 5 o'clock ఇట్లా వచ్చినప్పుడు వెళ్ళడము. సో ఇద్దరం అయితే బయటకు వచ్చేసినాము. ఇప్పుడు ఒక గొడవ కూడా అయిపోయింది, వేరే వాళ్ళు గొడవ పడుతూ ఉన్నారు, మనకు సంబంధం లేదా గొడవలు. ఇక్కడ కార్లు అన్నీ ఇట్లా పెట్టారు కదా, పాపము కొద్దిగా తీయడానికి వాళ్ళకి ఇబ్బంది అయ్యింది, ఇట్లా పెట్టారని ఇంకా గొడవ పడ్డారు వాళ్ళు. వాళ్ళు మనతో కాదు, వేరే వేరే వాళ్ళు. ఓకేనా. సో ఇప్పుడైతే మేము కొద్దిగా వెళ్తున్నాము బయటికి అట్లా చూడడానికి. హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi, good morning.
So పాల ప్యాకెట్ అయితే కొనేసుకున్నాము. దీంతో పాటు ఇంకా మోహి
ఒక లాలీపాప్ ఎక్స్ట్రా వచ్చింది.
ఏం లేదు, డబ్బులు పెడితేనే ఎక్స్ట్రా వచ్చింది. ఓకే, వాళ్ళు మోహి లాల్ పాప్ తీసుకుంది. So she happy. So మళ్ళీ ఇప్పుడు రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కొద్ది ముందరకు వస్తగానే ఉంది అనమాట. అడిగాము, అడిగితే వాళ్ళు చెప్పారు ముందరికి వెళ్తే గానీ పాల ప్యాకెట్ దొరుకుతుందని, అందుకే వచ్చాము. ఇటు సైడ్ అమ్మ వచ్చింది మనం కాదు కదా, ఇటు సైడ్ కదా, ఇటు సైడ్, ఇటు సైడ్ సైడ్ సైట్.
Yeah.
పాల ప్యాకెట్ తెచ్చుకున్నాము. అంటే పాల ప్యాకెట్ అయితే ఇట్లా ఒక కెటిల్ అయితే మేము క్యారీ చేస్తున్నాము ఈ మధ్య. అంటే వీలైతే కనుక మనకు ఎక్కడైనా పెట్టుకొనుకుంటే యూజ్ అవుతుందని, పిల్లలు ఉన్నారు కదా. సో ఇప్పుడు దీనివల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 900 to 1500 లోపలనే ఉంటుందండి. ఒకటి కానీ మనం కొనుక్కుంటే కానీ ఇట్లా ఎక్కడైనా ట్రావెలింగ్ పోయినప్పుడు ఇట్లా రూమ్స్లో అందుకే ఏదైనా అవైలబిలిటీ ఉంటేనే మనం పాలు ఇట్లాంటివన్నీ బాయిల్ చేసుకోవచ్చు. ఈవెన్ దో దీంట్లో మనము రైస్ కూడా కొద్ది క్వాంటిటీ రైస్ కూడా మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. మ్యాగీ కానీ మ్యాగీ ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మావైతే పొంగిపోయినాయి పాలు. చూస్తాం.